నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
గత గురువారం జరిగిన ఏదైతే సంఘటన ఉందో ముంబైలో సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసిన వ్యక్తి, అతని ఆచూకీ ఇంతవరకు పోలీసులు కనుగొనలేకపోయారు. ఒక వ్యక్తి మీద అనుమానంతో అతను పట్టుకుని విచారించారు, అతను కూడా కాదని తేలిపోయింది. బాలీవుడ్ ఇండస్ట్రీలో హిందీ మీడియా ఒక విషయం అయితే కూడేకి వస్తుంది. అదేవిధంగా వాళ్ళ పని మనిషితో ఇది అక్రమ సంబంధం ఉన్నట్టుగా ఒక గాసిప్స్ అయితే అక్కడ తిరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ అంశాలు పోగొట్టుకుంటే పోలీసులు అయితేనే మాత్రం ఇంతవరకు ఎటువంటి నిందితులు అయితే పట్టుకోలేదు. సో దాని మీద మీ విశ్లేషణ?
ఇక్కడ గోపి, మామూలుగా ఇలాంటివన్నీ డబ్బులున్న ఇళ్లల్లో జరుగుతుంటాయి. ఈ పని మనుషుల మీద చేయటము, ఇంట్లో భార్య లేనప్పుడు పని మనుషులతో అక్రమ సంబంధాలు పెట్టుకోవటము ఉంటాయి చాలా ఇళ్లలో.
పెట్టుకుంటారు సార్ అట్లాగా? ఓకే.
పెద్ద డబ్బున్న ఇండ్లల్లో చాలా ఇండ్లల్లో ఉన్నాయి. డ్రైవర్లు ఆ ఓనర్లతో సంబంధాలు పెట్టుకున్న సంఘటనలు కూడా మనం చూసాం.
ఇది డ్రైవర్లు ఓనర్లతో?
డ్రైవరు ఆ ఇంటికి సంబంధించిన లేడీతో కూడా సంబంధాలు పెట్టుకునేసి పారిపోయిన సందర్భాలు కూడా మనం చూసాం.
అవును అవును, కొన్ని ఉన్నాయి.
అంటే ఇక్కడ ఏమిటంటే వాళ్ళు మనుషులే, ఆ డబ్బున్నోడు మనిషే, ఆడ పని చేసేవాడు మనిషే. మామూలు మనుషులకు ఏ విధంగా అయితే సహజ లక్షణాలు ఉంటాయో వాళ్లకు ఉంటాయి. కాకపోతే వాళ్ళు ఆ లగ్జరీలో పెరిగి ఉంటారు కాబట్టి వాళ్ళు అనుకున్న తరంగానే తమ కోరికలు తీరాలి కాబట్టి తమకు అందుబాటులో ఏమైనా లేదన్నప్పుడు ఇంట్లో ఆ పని మనుషుల మీద కన్నేస్తారు. ఈ జరుగుతుంటాయి, చాలా ఇళ్లలో జరుగుతుంటాయి, బయటికి రావు.
ఓకే
అట్లాగే సైఫ్ అలీ ఖాన్లో ఇప్పుడు ముంబై మీడియాలో డిస్కషన్స్ ఏంటంటే, సైఫ్ అలీ ఖాన్కి తన ఇంట్లో పనిచేసే పని మనిషికి సంబంధం ఉంది.
ఓకే.
ఈ పని మనిషికి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో పనిచేసే డ్రైవరు బాయ్ ఫ్రెండ్.
ఓకే.
ఈ పని మనిషి car Driver ఇద్దరు lovers, nothing but boy friend.
Car driver. Okay.
ఈ పని మనిషిని ఇతను ఏదో చేస్తున్నాడనే ఇన్ఫర్మేషను ఆ అమ్మాయి అతనికి చెప్తూ ఉండిండొచ్చు. ఏమి ఆ రోజు ఈ సంఘటన జరిగే ముందు కరీనా కూడా పార్టీలో ఉందంట, అవుట్ సైడ్, ఇంట్లో ఎవరు లేరు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు
బయట ఏదో పార్టీకి వెళ్ళింది. ఓకే. పని మనిషి వాళ్ళ అబ్బాయి సైఫ్ అలీ ఖాన్.
సైఫ్ అలీ ఖాన్.
ఓకే.
సైఫ్ అలీ ఖాన్ అమ్మాయిని ఏదో ప్రయత్నించబోయాడు. ఆ అమ్మాయి డ్రైవర్కి అక్కడే చెప్పింది. డ్రైవర్ వచ్చేసి ఆ వంట రూమ్లో ఉన్న కత్తిని తీసుకొని అటాక్ చేసేసి పోయాడు. అందుకే ఆ కత్తి అంత పదునైన కత్తి కాదు కాబట్టి, చిన్న కత్తి కాబట్టి ఆ మొన కూడా తెగేసి ఆ 2 ఇంచులు ఉండిపోయింది ముక్క అనేసి కూడా చెప్పారు. అందుకే ఆ డ్రైవర్ పారిపోవడం వల్ల సైఫ్ అలీ ఖాన్ను ఆటోలో హాస్పిటల్కి తీసుకోపోవాల్సి వచ్చింది అనేసి వాళ్ళ అబ్బాయి చెప్తున్నట్టుగా కథనాలు వచ్చాయి.
అదే డ్రైవర్ పారిపోయారండి. ఓకే.
డ్రైవర్ లేకపోతే కార్లో ఎక్కడ పోతాడు? అక్కడే ఆటోలో వేసుకెళ్ళిపోయారు సైఫ్ అలీ ఖాన్ హాస్పిటల్కి.
ఓకే.
అదే డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇది ఒక రకంగా చూస్తే కనుక వీళ్ళు ఎవరో ఒకరు ఇది ఈ పోలీసులు దీన్ని ఛేదించాలి. ఛేదిస్తే కానీ నిజాలు బయటపడవు. మామూలుగా జనరల్గా మనం ఆలోచించుకుంటే చాలా గొప్ప గొప్ప వాళ్ళ ఇళ్లల్లో పని మనుషుల మీద ఇటువంటి ఇవి జరుగుతాయి. పని మనుషుల ట్రాప్లో పడిన ఓనర్లు కూడా భార్యలను కూడా విడాకులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఈ పని మనుషులు ట్రాప్లో పడిన ఓనర్లు ఎవరైతే ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆ పని మనుషుల మోజులో పడి తాము కట్టుకున్న భార్యను కూడా వదిలించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి ఈ గొప్ప వాళ్ళ ఇళ్లల్లో.
అవును.
కాబట్టి ఈ గ్యాసిప్స్న వీటిని మనం తోసిపుచ్చలేం. కాకపోతే ముంబైలో మాత్రం బాలీవుడ్లో కానీ ముంబై మీడియాలో కానీ ఈ డిస్కషన్ అయితే బాగా జరుగుతూ ఉంది.
ఓకే.
ఇది ఏం జరిగింది అనేది క్లియర్ కట్గా బయటపడాలంటే నిందితుడి కంటే ముందు సైఫ్ అలీ ఖాన్ కొడుకును పట్టుకొని గట్టిగా అడిగితే అసలు విషయం బండారం బయటపడుతుంది. లేదా పని మనిషిని పట్టుకొని అడిగితే
బండారం బయటపడుతుంది.
అసలు విషయం బయటపడుతుంది.
ఓకే.
అది వదిలేసి పోలీసు వాళ్ళు సీసీ ఫుటేజ్లో మనిషి కోసం వెతుకుతున్నారు. అది వెతకచ్చు. దానికంటే ముందు మనకు నిజం బయటపడాలంటే ఈ వీళ్ళిద్దరిని మనం విచారిస్తే కనుక పోలీసు వాళ్ళు అసలు నిజం ఆ రోజు ఏం జరిగింది, ఎన్ని గంటలకు కరీనా ఎన్ని గంటలకు వచ్చింది, సంఘటన ఎన్ని గంటలకు జరిగింది, ఎంతసేపు ఇంట్లో ఉన్నారు అనే విషయం మొత్తం డీటెయిల్డ్గా బయటపడుతుంది.
అంటే ఇంకోసారి 11 అంతస్తులు ఆ ఫ్లోర్లోకి వెళ్ళి అలా పొడిచినా సరే ఏ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ కాలేదు. ఎందుకంటే అంత పెద్ద ఫార్చ్యూన్ గేటెడ్ కమ్యూనిటీలో కనీసం ఫ్లోర్ ఫ్లోర్కి అందరు సెలబ్రిటీలు కాబట్టి ఫ్లోర్ ఫ్లోర్కి సెక్యూరిటీ ఉంటా ఉంటుంది. ఆ సెక్యూరిటీని కూడా దాటి ఎలా వెళ్ళారు సార్?
ఇక్కడ మామూలుగా ప్రొఫెషనల్ దొంగ అనుకోండి, చిన్న చిన్న కత్తులతో వెళ్ళరు.
ఓకే.
ఒక టార్గెట్ చేశాడంటే చిన్న కత్తులతో వెళ్ళరు, మంచి వెపన్స్తోనే వెళ్ళరు. ఎందుకంటే వాడిని కాపాడు, ఏదైనా ఇష్యూ జరిగిందనుకోండి, వాడిని వాడు కాపాడుకోవాలంటే కనుక వీడికి కావాల్సినంత మంచి గన్స్, మంచి కత్తులు ఉంటేనే వాళ్ళ నుంచి బారి నుంచి తప్పించుకోవడానికి ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న కత్తులతో ఎవరు పోరు దొంగలు.
అవును.
ఇది సీసీ ఫుటేజ్లు ఎందుకు పనిచేయలేదు, లేదా దీంట్లో ఏదో ఇష్యూ ఉంది కాబట్టి పోలీసులే సీసీ ఫుటేజ్ని నొక్కి పెడుతున్నారా, ఇవి కూడా జరుగుతాయి. ఎందుకంటే డబ్బున్న ఇండ్లల్లో కొన్ని విషయాలు బయటికి రాకూడదని కొంత ప్రెజర్ ఉంటుంది. దాన్ని తాత్సారం చేసి చివరికి ఎవరినో ఒకరిని చూపెడతారు కొద్ది రోజులు పోయిన తర్వాత. ఆ మనిషి ఎవరైతే సీసీ ఫుటేజ్లో మనిషి ఫేస్ కట్ ఉందో అలాంటి వాడిని కూడా పట్టుకొచ్చేసి పట్టుకున్నామని చెప్పేసి దాన్ని క్లోజ్ చేస్తారు. చిన్న దొంగతనం కేసు ఇంకో కేసు చిన్న కేసు పెట్టేసి చేస్తారు సార్. అసలు పోలీసులు చెప్పేంత వరకు ఆ విచారణలో నిజం అనేది మనకు తెలియదు. కాబట్టి పోలీసులు ఎవరైనా నిజాయితీగా దాన్ని సమాజానికి చూపెడతారా, లేకపోతే కనుక అక్కడ జరిగిన విషయాన్ని, వాళ్ళ ఇంట్లో జరిగిన విషయాన్ని, అతను మామూలు వ్యక్తి ఏం కాదు, సైఫ్ అలీ ఖాన్ స్టార్డమ్ ఉన్న సెలబ్రిటీ ప్లస్ మైనార్టీ వర్గం, ముస్లిం సామాజిక వర్గము, ఇవన్నీ చూసుకునేసి అక్కడ జరిగిన విషయాలను నొక్కిపెట్టినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు.
సెలబ్రిటీ.
పోలీసులు నిజాలు బయటికి రావు. అప్పుడు వరకు మనం ఏం చేయలేం. పోలీసులు ఏం చెప్తే అదే వినాలి మనం.
ఓకే. ఇప్పుడు పారిపోయిన డ్రైవర్ మళ్ళీ ఏమన్నా కనపడ్డా సార్?
అది ఇంకా ఇప్పుడు ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఆ పారిపోయిన డ్రైవర్ ఎవరు, పని మనిషి ఎవరు అంటే ఇప్పుడు అతను రిలాక్స్ నడుస్తున్నాడు. ఇప్పుడు సైఫ్ అలీ ఖాను ఆ ప్రమాదం నుంచి బయటపడినట్లే ఇప్పుడు నడుస్తున్నాడు, బాగానే ఉన్నాడు.
ఓకే.
అతను కొద్ది రోజు 3-4 రోజులు హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత
అప్పుడు సైఫ్ అలీ ఖాన్ కూడా విచారించాలి కదా పోలీసులు, ఏం జరిగింది అసలు? కానీ పని మనిషికి?
ముందు వీళ్ళిద్దరిని విచారి, ఇప్పుడు ఫ్రీగా ఉండేది వీళ్ళిద్దరే కదా, వాళ్ళ అబ్బాయి పని మనిషి
అవును. అంటే చిన్న బాబు కదా, అతనికి ఏం తెలుసు? చిన్న బాబు కదా అతను.
ఆ జరిగిన విషయం చెప్తాడు కదా. నువ్వు ఎప్పుడు వచ్చావు, నీకు సౌండ్ ఎక్కడ వినపడింది, నీ రూమ్లోకి ఎవరు వచ్చారు, ఆ వచ్చిన మనిషి ఎలా ఉంటాడు. ఇప్పుడు వచ్చిన మనిషిని సీసీ ఫుటేజ్లో ఉన్న మనిషిని గుర్తుపడతాడు కదా వాళ్ళ అబ్బాయి.
డ్రైవర్ అయితే గుర్తుపట్టేస్తారు వెంటనే.
డ్రైవరా లేదా అని చెప్పేది హాస్పిటల్లో ఆటోకు తీసుకోలే, ఆటో ఎక్కడ ఉండింది, ఎక్కడ పిలిచావు, మొదట ఎవరిని పిలిచావు, డ్రైవర్ ఎక్కడ పోయినాడు. రెగ్యులర్గా మామూలుగా ఈ వీళ్ళు విఐపీస్ కాబట్టి డ్రైవర్స్ కూడా వాళ్ళ దగ్గరే ఉంటారు. ఎందుకంటే అందుబాటులో నైట్ టైమ్స్ ఏదన్నా ఇమ్మీడియట్గా పోవాలనుకున్నా కూడా ఒక డ్రైవర్ అందుబాటులో ఉంటారు. అంటే వాళ్ళ ఇళ్ళలో ఒక్కొక్కరు నలుగురు ఐదుగురు డ్రైవర్లు కూడా పనిచేస్తారు.
అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్క వెహికల్ ఉంటుంది కాబట్టి అట్లాంటిది ఒక ఇమ్మీడియట్ ఏదన్నా అర్జెంట్ అవసరం పడినప్పుడు ఒక డ్రైవర్ అందుబాటులో ఉండాలి కాబట్టి ఒక డ్రైవరు ఎప్పుడు అవైలబిలిటీ ఉంటారు. కానీ ఈ విషయాలు బయటపడాలంటే పోలీసులే నోరు విప్పాలి. పోలీసులు ఏది చెప్తే అది నమ్మాలి, ఇంకా మనకు వేరే సోర్స్ ఉండదు.
Okay.
లేదా ఎవరైనా జర్నలిస్టు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసును ఆ నిజ అక్కడ ఏం జరిగింది విషయాలను బయట ప్రపంచానికి చెప్తే తప్పక అప్పటి వరకు మనం పోలీసులు చెప్పిందే వినాలి.
Okay, right. Thank you sir.
Thank you.